భయం ద్వారా ఎలాంటి ప్రమాదం ఉంటుందో చెప్పనా? ఒక 4 విషయాలు చెబుతాను, వినండి. భయం నిన్ను చేతగాని వాడిని చేస్తుంది. ఫస్ట్ ఏం చేస్తుంది? ఒక సమర్థవంతుణ్ణి అసమర్థునిగా మార్చేస్తుంది భయం. నీలో ఒక టాలెంట్ ఉంది, సామర్థ్యం ఉంది, కానీ నీ భయం నిన్నేం చేస్తుంది? పని ప్రారంభించనివ్వదు, ఫస్ట్ ముందుకెళ్ళనివ్వదు. అప్పుడు నువ్వు సమాజంలో ఏమవుతావు? అసమర్థుడుగా మార్చేస్తుంది భయం. నీవు ఎంత టాలెంట్ పర్సన్ అయినా భయముతో కానీ ఉంటే ఏ పని చేయలేవు, ఏది ప్రారంభించలేవు. దేవుణ్ణి బట్టి ఏం తెచ్చుకోవాలి? ధైర్యం. స్తోత్రం చెప్పు. ఇప్పుడు నా సామర్థ్యానికి తగిందేనా మొన్న జరిగిన మీటింగు? చెప్పాలి. నా ఆర్థిక పరిస్థితికి తగిందేనా మీటింగు? అస్సలు కానే కాదు. నా సామర్థ్యము కాదు, నా ఆర్థిక స్థితులు అవి కాదు. నన్ను చూసి చాలామంది ఏమనుకున్నారంటే, బాగా డబ్బులు ఉన్నాయేమో మాథ్యూస్ గారి దగ్గర అని. ఇంకొక మాట చెప్పను, విచిత్రమైన మాట చెప్పనా, మహా మేధావట్టుంది, ఇంత పెద్ద మీటింగ్ చేశాడంటని. నేను ఎవరినో నాకు బాగా తెలుసు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఫస్ట్ మాట చెప్పానే, నేను కాదురా, నాకు తోడయ్యున్న దేవుడు, అదే నా ధైర్యం. లేదంటే ఎక్కడదే ఎక్కడది? మీరు స్టేజీ చూశారు కదా, స్టేజీ పెద్ద పెద్ద ఇంజనీర్లు వచ్చి డిజైన్ చేయాలా. మావాడు హోసన్న అది డిజైన్ చేసి చెబితే, అరే ఇది అయిద్దా హోసన్న, అరే ఏదన్నా మళ్ళీ లేనిపోయింది జరిగిద్దంటే, నువ్వు ప్రశాంతంగా ఉండు డాడీ, నేను చూసుకుంటాను దాని సంగతి అన్నాడు. ఒక గొప్ప దైవజనుడు ఫోన్ చేసి, ఒక గొప్ప దైవజనుడు, గొప్ప మీటింగ్ పెట్టే దైవజనుడు పొద్దున్నే ఫస్ట్ రోజు అయిపోయింది, తెల్లారి ఫోన్ చేశాడు ఆ గొప్ప దైవజనుడు, మంచి మనసున్న దైవజనుడు. బ్రదర్ ఏంటి బ్రదర్ మొదటి రోజే ప్రజలు అలా వచ్చారు, స్టేజీ అద్దిరిపోయింది. అది నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఫస్ట్ సారి మీదేనట్టుంది అలాంటి స్టేజీ అని అంటే నా హృదయం ఉప్పొంగిపోయింది. నేను అన్నానన్నా, నిజంగా మీ బోటోళ్ళు ఎంకరేజ్ నాకు ఏం అర్థం కావట్లేదు అంటే, నిజమే చెబుతున్నాను, నేనేమి పొగడ్డానికి చెప్పట్లేదు. రాత్రి అంతా మీ లైవ్ అంతా నేను ఫాలో అయ్యానని చెప్పాడు ఆయన. స్తోత్రం చెప్పాలి.
అలాంటి మంచి మనస్సున్న దైవజనులు ఫోన్ చేసి ఎంకరేజ్ చేస్తారు. ఒకడేమో లోపల లోపల కుళ్ళుకొని చేస్తారు, అది వేరే సంగతి. హల్లెలూయా. కానీ నేనంటాను, అధైర్యం నిన్ను చేతకాని వానిగా చేస్తుంది ఫస్ట్. ఓకే, ఇప్పుడు ఎంతమంది ధైర్యంగా ఉండాలనుకుంటున్నారు? హల్లెలూయా. ఇంకో మాట చెప్పనా, నిన్ను భయం మానసికంగా కృంగదీస్తుంది. మానసికంగా నిన్ను బాగా కృంగదీస్తుంది. అన్నిటికంటే ప్రమాదకరమైనది మానసిక వ్యాధి. ఒక్కొక్కరు చెబుతుంటారు, సో గుండె దడదడదడ కొడుతుందన్నా, అమ్మా అమ్మా నీరసం వచ్చేస్తుందన్నా, నాకు నాలుక అంతా ఎండిపోయినట్టు మంచినీళ్ళు తాగాలనిపిస్తున్నాను. దాని అర్థం ఏంటనుకున్నారు? మానసిక బలహీనత. ఏ రోగం లేదు నీలో, భయం నిన్ను ఆవరించిందంతే. మంచినీళ్ళు గ్లాసులు గ్లాసులు తాగుతున్నా, చెంబులు చెంబులు తాగుతున్నా, అసలు ఎక్కడ పోతున్నావు అర్థం కావట్లేదు, నాలుక ఎండిపోతాను చూశారు, ధైర్యం చెడిపోయావు. ఏదో ఒక మానసికంగా నువ్వు ఆలోచిస్తున్నావు. భయము అనేటువంటిది నిన్ను మానసికంగా కృంగతీస్తుంది. మూడో విషయం ఏమిటంటే, భయం ఎలాంటిదంటే నిన్ను రోగిగా మార్చేస్తుంది. నీలో ఏ రోగం ఉండదు కానీ రోగములు వస్తాయి, ఏ రోగం ఉండదు కానీ రోగాలు వచ్చేస్తాయి. ఎందుకంటే కాళ్ళు గడగడ వణికిపోతాయి, కాళ్ళు నిలబడడానికి కూడా నీకు పని చెయ్యవు. అమ్మ కాళ్ళు ఏమైనా చచ్చిపడిపోతాయి అనుకుంటావు, కానీ కాళ్ళు నరాలన్నీ బాగానే ఉన్నాయి. స్తోత్రం చెప్పగలరా? నిన్ను ఆవరించిందేంటి? 4 అడుగులేసి అమ్మ నేను కూర్చోలేను, కుర్చీ వేయండి అమ్మ. నిన్ను టెస్ట్ చేస్తే ఏ రోగం ఉండదు, కానీ నువ్వు రోగిలాగా అయిపోతావు. ఏంటది? దానికి కారణం ఏంటి? భయమే. ఇంకా చెప్పనా, భయం నిన్ను ఎంత పాడు చేస్తుందంటే చివరికి చంపేసింది కూడా, చంపేసింది భయం. భయాన్ని జయించడానికి 3 మాటలు చెప్పనా? మీరు హగ్గయి గ్రంథంలోని 2:5 ఒక మాట ఉంటుంది. ఐగుప్తు నుండి మీరు వచ్చినప్పుడు దేవుడు మీ ఎడల జరిగించిన కార్యాలు జ్ఞాపకం చేసుకోమంటాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, దేవుడు నీ జీవితంలో లేదా నీ సహోదరుల జీవితంలో ఎలాంటి గొప్ప కార్యాలు చేశాడో దాన్ని ఒక్కసారి మీరు మనసుకు స్మరించుకుంటే, జ్ఞాపకం తెచ్చుకుంటే నీకు ధైర్యం వస్తుంది. ఎంతమందికి అర్థమవుతుంది? అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు ఎందుకు చేయడు? అప్పుడు బలపరిచిన దేవుడు ఇప్పుడు ఎందుకు బలపరచడు? వారిని బలపరిచిన దేవుడు నన్ను ఇప్పుడు ఎందుకు బలపరచడు? వారికి తోడై ఉన్న దేవుడు నన్నే నాకెందుకు తోడై ఉన్నాడు? ఆయన చేసిన కార్యాలను నువ్వు స్మరించుకుంటే, గుర్తు తెచ్చుకుంటే నీకేమొస్తుంది? ఏ ఏనుగులు బలం వస్తుంది. స్తోత్రం చెప్పాలి ఫస్ట్. రెండవది, ప్రభు ఏమంటాడంటే, నా యందు విశ్వాసం ఉంచువాడు కలవరపడడు అంటాడు. నా యందు విశ్వాసం ఉంచండి. దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు భయాన్ని జయిస్తాడు. మీకు అర్థమవుతుందా? దేవుడిని నమ్మాలి, పిచ్చిగా నమ్మాలి. దేవుని యందు నీకు ఎంత బలమైన విశ్వాసం ఉంటుందో అప్పుడు ధైర్యం వెయ్యేనుగులు బలములాగా వస్తుంది నీకు. నీలో భయం ఆవరించిందంటే దేవుని మీద నమ్మకం తగ్గిపోయిందని అర్థం అన్నమాట. దేవుని యందు బలమైన విశ్వాసం ఉంచాలి. 3, ఆత్మీయులు, దైవజనులు, పరిశుద్ధులతో మీరు మాట్లాడుతున్నప్పుడు మీకు ధైర్యం వస్తుంది. అవునా కాదా? ఒక దైవ సేవకుడు నీతో మాట్లాడుతున్నప్పుడు మీకు తెలియకుండానే నీ కన్న తండ్రి కంటే కూడా, అబ్బా పాస్టర్ గారు ఒక రోజన్నా మా ఇంట్లో ఉండే బాగుండే, నా భయాలన్నీ వెళ్ళిపోతాయి అనిపించింది. కానీ మాకు కుదరదులే, పాస్టర్ గారి కంటే బలవంతుడైన దేవుడు మీ ఇంట్లో ఉన్నాడు. స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుందా? అమ్మయ్య అన్నయ్య కాసేపు దొరికితే బాగుండయ్యా, ఒక గంట దొరికితే బాగుండు, నా భయాలన్నీ పోతాయి అనుకుంటారు. కానీ మమ్మల్ని మరి పని ఉంది కదా వెళ్ళిపోతున్నాం. మా బదులు సేవకురాలు ఉంటుంది, సేవకురాళ్ళు ఉన్నారు, దైవ సేవకులు ఉన్నారు, ఇంకా ఆత్మీయులైన సహోదరులు ఉన్నారు. వారితో మీరు మాట్లాడుతున్నప్పుడు ఏమొస్తుంది? ధైర్యం వస్తుంది. హల్లెలూయా. ధైర్యపరిచే సేవకులు, ధైర్యపరిచే ఆత్మీయులతో మీరు సహవాసం చేయండి. కానీ మిమ్మల్ని భయపెట్టే ఆత్మీయులు కూడా వస్తారు మీ కొంపలకే. వాళ్ళ మాట నమ్మమాకండి, పళ్ళు రాలు కొట్టి పంపించండి. ఎందుకంటే వాళ్ళు పెరవన పేరంటంలాగొచ్చి మిమ్మల్ని భయపెట్టేస్తారు. నేను వస్తున్నప్పుడు నాకు ఒక కల వచ్చింది, మీ ఇంట్లోకి 2 రెక్కలు కట్టుకుని నల్ల గబ్బిలం ఇలా వచ్చి ఇలా వెళ్ళినట్టు వచ్చింది అనగా, అమ్మా ఇంకా ఏం జరిగిందమ్మా? ఏం లేదు, నాకు ఒక పెట్టి కనపడుతుంది, శవపేటిక అనేటువంటిది ఒకటి కనిపిస్తుంది. అంటే మా ఇంట్లో ఎవరైనా పోతారా? అదే ప్రార్థన చేసి తెలుసుకోవాలి. మూలిగే నక్క మీద ఎలా ఉంటుందో తెలుసా? మూలిగే నక్క మీద మూలుగుతూ మూలుగుతూ ఒక నక్కంట, అమ్మా ప్రాణం బాగలేదమ్మా అని తాటి చెట్టు కింద నిల్చుందట. అక్కడి నుంచి ఇంతలా తాటికాయ వచ్చి నెత్తిన పడిందంట, దెబ్బకు గుడ్డు పెట్టింది. అలాగూ కొంతమంది మిమ్మల్ని భయపెట్టేటువంటి వారు ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడైనా నేను భయపెట్టానా? పాపం విషయములో తప్ప దేనికి భయపడొద్దంటాను. కళ ఏయ్ రానే తప్పించే నా దేవుడున్నాడు.
ప్రార్థన చేయడానికి ఆ కల వచ్చింది. మీకు అర్థమవుతుందా? ప్రార్థన చేస్తే తప్పిస్తాడు, తప్పించడానికి దేవుడు తెలియజేస్తాడు దాన్ని. ఒకవేళ తెలియజేస్తే అది వాళ్ళకి నీకు తెలియజేయాలి కదా, వాళ్ళకి తెలియజేసేది నీకు తెలియజేయాలి కదా. మీకు అర్థమవుతుందా? భయపడవద్దు. నువ్వు ఎప్పుడు భయపడాలంటే సంఘానికి వ్యతిరేకంగా లేస్తే భయపడు, ఆత్మీయులకు వ్యతిరేకంగా లేచినప్పుడు భయపడు, నాశనం వస్తుందని. అంతేగాని నువ్వు దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతుకుతున్నంత కాలం దేనికి భయపడవద్దు, భయపడవద్దు. హల్లెలూయా. మీకు ఒక విషయం చెప్పనా, నేను టైం లేదు కదా, స్తోత్రం చెప్పండి. మా అక్క ఒక రాణక్క 12వ లైన్లో ఉంటుంది, 11వ లైన్. వాళ్ళ ఆయనకి బాగలేదు, హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు చాలా కాలం క్రితం. అయితే వాళ్ళ ఇంటికి ఒక ఆమె శుక్రవారము గురువారం గురువారం శుక్రవారం శుక్రవారం వచ్చి ఉపవాస ప్రార్థన పెట్టింది అక్క, పెద్దక్క. ఆమంట ఏం చెప్పిందంటే, మరి ఏంటో తెలియదు, మరి ఆ మహత్యం ఏంటో నాకు తెలియదు. కుక్క అలా వెళ్తుంటే, ఏ అమ్మాయిలు ఈ కుక్క రేపటికల్లా చచ్చిపోయిద్దే అనిందట. తెల్లారిపాటికి పొద్దున్న చచ్చిపోయింది అది. ఇంకేమన్నా ఉందా? కుటుంబ ప్రార్థన వరుసను పెట్టారు ఇక, వరుసలు పెట్టారు ఇక, బజారు బజారు. ఒక ముసలాయనకి బాగలేక తీసుకెళ్ళారు. తీసుకెళ్తే 3 రోజుల్లో ముసలాయన చచ్చిపోతాడని చెప్పింది. గుటక్కని చచ్చిపోయాడు. మన అమ్మది చచ్చిపోవడమే, అదే నెరవేర్పు, నెరవేర్పు ప్రార్థనలు అవే. ఇక ఈ 2 కార్యాలు జరిగినందుకు మా ఇంట్లో పెట్టంటే మా ఇంట్లో బిజీ అయిపోయింది ఇక మా కుటుంబ ప్రార్థనలో. మా చర్చికి రాదు అప్పటికి, ఆ అక్క మన చర్చికి రాదు, అప్పటికి రాదు. వాళ్ళ తమ్ముడు వస్తాడు. అప్పుడు ఏమైందంటే ఆమె ఇలా భర్త హాస్పిటల్లో జాయిన్ అయితే ఒక సీరియస్ అని చెప్పారు. సీరియస్ ఇది, మీరు హైదరాబాద్కు తీసుకెళ్ళండి అని చెప్పారు. గుంటూరు నుంచి హైదరాబాద్కి తీసుకెళ్ళమన్నారు ఆయన్ని, ఊపిరితిత్తులన్నీ పాడైపోయినాయి అని. సరే అంబులెన్స్ మాట్లాడుకొని అక్కకు ఫోన్ చేశారు, దైవజనురాలు కదా, ప్రార్థన చేయించుకొని బయలుదేరదామని. ఏ రాణి, మీ ఆయన చచ్చిపోతాడే, హైదరాబాద్ తీసుకెళ్ళకండి, ఈరోజు లేదా రేపుట్లో వెళ్ళిపోతాడని చెప్పింది. ఒక్కొక్కసారి బీపీ డౌన్ అయిపోయి వంటగదిలో నుంచి ఫోన్ చేసిన మనిషి అక్కడే జారి అలా ఆనుకొని జారి కింద పడిపోయింది. మీకు అంతే కదా మరి, భర్త చచ్చిపోతాడంటే ఇంకేమన్నుందా, గుండెలు జారిపోవు. ఈ లోపల వాళ్ళ తమ్ముడు వచ్చి చూశాడు, ఏందక్క ఏందక్క ఏంటి ఇట్లా? అరే దైవజనురాలు చెప్పిందిరా బావ చచ్చిపోతాడంట అనిందట.
దైవజన్ రాలేదు ఏం లేలాగా ముందు అంబులెన్స్ వస్తుంది అని అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్కి ఎక్కించిన తర్వాత ఫోన్ చేశారు, మరలా ప్రయాణం కొరకు తెప్పించుకోవాలి కదా. చేస్తే మళ్ళీ ఏముందంటే, ఏమైనా నీకేమైనా పిచ్చి పట్టిందా, హైదరాబాద్ దాకా వెళ్ళడో, మధ్యలోనే ఏ మిరియాలు కూడా నల్లగొండ వెళ్ళేసరికి అంబులెన్స్ మళ్ళీ రిటర్న్ వచ్చేసింది. దేవుడు తెలియజేస్తున్నాడు అనిందట. ఇంకా బీపీ కాస్త డౌన్ అయిపోయింది. ఇదంతా కాదులే కానీ ఆమె అయిపోయింది, మ్యాచెస్ అన్న చేస్తా నాకు, నేను వెళ్ళే పాస్టర్ గారికి అంటే నాకు ఈ స్టోరీ అంతా నాకు తెలియదు అప్పటికి. నాకు చేశారు, అన్నా బావకి ఇలా అయింది, హైదరాబాద్కు తీసుకెళ్తున్నాం, కొంచెం సీరియస్ అని చెప్పారు, ప్రార్థన చెయ్యండి అని చెప్పాడు. నేను ప్రార్థన చేసి, ప్రభువా క్షేమంగా తిరిగి రాని నాయన, బిడ్డలు చిన్నవారు, మీ కృప తోడుంచండి తండ్రి అని నేను ప్రార్థన చేసి అయిపోయిన తర్వాత ఏం చెప్పానంటే, అక్కకి అమ్మా అన్నాను. ఆమెను కొంచెం ధైర్యం చెప్పడానికి ఆ అక్కకి ఇచ్చారు. అక్క అక్కడికే కొలబడి ఉంది. అక్కకి ఇస్తే నేను అన్నాను, అక్క ఏంటి డల్గా ఉన్నావు అన్నాను. అదేనయ్యా ఆయనకి బాగలేదు కదా అనింది. పిచ్చిదానివో మంచిదానివో ఎందుకు భయపడుతున్నావు, నీ భర్త క్షేమంగా ఇంటికి తిరిగి వస్తాడు, ఎప్పటి మామూలుగా ఉంటాడు ఆయన, హ్యాపీగా ఉంటుంది నీ సంసారం, భయపడమాక వెళ్ళిరాపో అన్నాను. వాళ్ళ తమ్ముడు వైపు చూసి, ఏంటిరా పాస్టర్ గారు ఎలా చెబుతాడు, అలానే చెబుతారు అట్టుంది కాదు, ఆయనకి ఏమన్నా ప్రవచన వరం ఉందారా? అట్టాడిదేం లేదు, మామూలుగా చెబుతాడు పాస్టర్ గారు. మరి ఆమె ప్రవక్త కదా అబ్బాయా. ఏ ప్రవక్త లేదు గేవక్త లేదాగా అన్నయ్య చెప్పాడు, దేవుడు నమ్మక అని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత హైదరాబాద్ వెళ్ళేసరికి చావలా, హైదరాబాద్ వెళ్ళేసరికి అన్ని టెస్టులు చేసి ఎందుకు ఇంత దూరం తెచ్చారన్నాడు ఆయన్ని. తీసుకొని వచ్చారు, హ్యాపీగా ఉన్నాడు. మళ్ళీ ఆయన డ్యూటీలో జాయిన్ అయ్యారు, ఆయన జాబ్ చేసుకుంటున్నాడు. 2 నెలల తర్వాత ప్రవక్త చచ్చిపోయింది. నేను చెబుతుంది నిజమే, అబద్ధాలు కాదు. నేను పేర్లతో సహా చెప్పానుగా, నేను అబద్ధాలు చెబుతున్నాను. రానెక్క ఉంటుంది అడగండి, దేవరాజు ఉంటాడు అడగండి. నేను ఇప్పుడు ఏం చెప్పాను? 11వ లైన్, 11వ లైన్ ఏటగ్రహారం, ఆమె చచ్చిపోయింది. నాకు ఆమె చచ్చిపోయిన సంగతి నాకేం తెలుసు. అక్కే ఫోన్ చేసి, అయ్యా అన్న బ్రతికాడు కానీ ఆమె చచ్చిపోయింది ఏందయ్యా? నాకేం తెలుసు అక్క, నాకు మాత్రం ఆమె చచ్చిపోయినట్టు కల రాలేదు. హలే వస్తే నేను చెప్పోయా. మీకు అర్థమైందా?
భయం మనిషిని చంపేస్తుంది. భయపడవద్దు. భయాన్ని జయించాలంటే ఫస్ట్ ఏం చేయాలి? దేవుని కార్యాలు గుర్తు చేసుకోండి. భయాన్ని జయించాలంటే విశ్వాసం ఉంచండి. భయాన్ని జయించాలంటే నీతిమంతులైన పరిశుద్ధులతో మాట్లాడండి. ఒకరికొకరు ధైర్యము తెచ్చుకోండి. అప్పుడు నువ్వు గొప్ప కార్యాలు సాధిస్తావు.